ఈ రోజు నిర్వహించినటువంటి ఆరు పళ్ళ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు కుప్పల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రబలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత నాలుగు వేల మూడు వందల తొంభై ఒక్క అడుగు ఆరు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్న మీరు మీ బహుమతిని స్వీకరించడానికి వెళ్ళాలి. రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు కొలుసు పార్థసారథ గారు, నూజివీడు, మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత నాలుగు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల ఎనిమిది అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగవ బహుమతిని నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి వారి జత నాలుగు వేల అరవై ఆరు అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని కె వెంకట హేమలతారెడ్డి గారు, పాలూరు, పెదముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల అరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని షేక్ సత్తార్ గారు, పురుషోత్తపట్నం, నక్కల శ్రీనివాసరావు గారు, జొన్నలగడ్డ వారి జత మూడు వేల ఏడు వందల నలభై తొమ్మిది అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని తాతా ప్రసన్న గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల నలభై మూడు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు, ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల అరవై నాలుగు అడుగుల పదకొండు అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని బొమ్మిన శివమణి నాయుడు గారు, కారంపూడి, మంజునాథ్ నాయుడు గారు, కారంపూడి, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిది మంది రైతు సోదరులు మీ బహుమతులను స్వీకరించాలి. మిగిలిన ముగ్గురికి కూడా కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
విజేతలు.
రావాలి మొదటి బహుమతి విజేత కుప్పల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్ల చెరువు. రండి, ఇక్కడ మీరు రావటమే ఆలస్యం. శ్రీను, ఈ బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని పూజల పుష్పావతి గారు, పుష్పావతి రామయ్య గారు, రెంటచింతల సర్పంచ్ గారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
వెనక్కి రా అన్న. ఓ ఇటు రా అన్న. నా నో అన్నా సిట్ కేబుల్ టీవీ
హలో, మొదటి బహుమతి నాలుగు పళ్ళ విభాగంలో అరవై వేల రూపాయలు పూజల పుష్పావతి రామయ్య గారు, సర్పంచ్ గారు, రెంటచింతల వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
అన్నా అన్నా అన్నా
కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ చెరువు.
ఇటు ఇన్ని ఇన్ని అన్నా నువ్వు ఇటు రానా, నువ్వేంది వాళ్ళు
మీరంటే కొంచెం అట్లా.
వెనక్కి రా.
రెండో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని పెరుమాళ్ళు నాగయ్య గారు, సీతారామమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు తాతారావు గారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు కొలుసు పార్థసారథి గారు, నూజివీడు, మేరిగం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. ఆ రెండు ఓకే ఓకే ఓకేనండి. మూడో బహుమతి ముప్పై ఐదు వేల రూపాయల మొత్తాన్ని Premium Seeds Private Limited Bengaluru distributors Fatima Seeds Centre Rentachintala Eruva Pratap Reddy గారు, గుండా నరసింహారావు గారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ మూడో బహుమతిని విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. నాలుగో బహుమతి నాలుగో బహుమతి ముప్పై నాలుగో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు తుమ్మా చిన్నపరెడ్డి గారు, చెల్లమ్మ గారుల జ్ఞాపకార్థం తుమ్మా మర్రెడ్డి గారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. నాలుగో బహుమతి. ఐదో బహుమతి పద్దెనిమిది వేల రూపాయల మొత్తాన్ని శ్రీ లక్ష్మీ మోటార్స్ ప్రొపరేటర్ బొబ్బిలి శ్రీ లక్ష్మీ చంద్రశేఖర్ గారు.
రాధాకృష్ణ గారు, నాలుగోది అయిపోతుంది, ఐదో చదువుతున్నారు.
సార్ సార్ నాలుగోది అయిపోయిందండి.
ఏడైపోయింది ఇప్పుడేగా.
ఓకే సార్, సరే, ఓకే సార్, స్లోగా.
ఇప్పుడు ఐదో చదవండి.
అది ఐదో బహుమతి లక్ష్మీ మోటార్స్ పద్దెనిమిది వేల రూపాయల మొత్తాన్ని లక్ష్మీ మోటార్స్ ప్రొపరేటర్ బొబ్బిలి శ్రీ లక్ష్మీ చంద్రశేఖర్ రెడ్డి గారు, దాసేపల్లి, నర్సరావుపేట షోరూమ్స్ వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు కె వెంకట హేమలతారెడ్డి గారు, పాలూరు, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఐదో బహుమతి. ఆరో బహుమతి పద్దెనిమిది వేల రూపాయల మొత్తాన్ని శ్రీ లక్ష్మీ శ్రీ సాయి ట్రాక్టర్ స్వరాజ్ షోరూమ్, కొండమోడు, పిడుగురాళ్ల, బత్తుల రామిరెడ్డి గారు, దావులూరు శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు ఆరో బహుమతి. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు షేక్ సత్తార్ గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా, నక్కల శ్రీనివాసరావు గారు, జొన్నలగడ్డ.
ఆరో బహుమతి అమౌంట్ ఏం మారలేదుగా. ఆరో బహుమతి పదహారు వేల రూపాయలు సాయి ట్రాక్టర్ స్వరాజ్ షోరూమ్ కొండమోడు, పిడుగురాళ్ళ బత్తుల రామిరెడ్డి గారు, దావులూరు శ్రీనివాసరావు గారు, నక్కల శ్రీనివాసరావు గారు. ఏడో బహుమతి పదమూడు వేల రూపాయల మొత్తాన్ని Sindhuri seeds private limited Hyderabad M D N B Saidul గారు, distributors Priyanka seeds Rentachintala proprietor Aduri Innareddy గారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. తాతా ప్రసన్న గారు, నాగరాజుపల్లె, ఏడో బహుమతి విజేత. ఎనిమిదవ బహుమతి పదకొండు వేల రూపాయల మొత్తాన్ని ఏరువ వినీల్ రెడ్డి గారు, తండ్రి ఏరువ సవిరెడ్డి గారు బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము. ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు, ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు. తొమ్మిదవ బహుమతి తొమ్మిది వేల రూపాయల మొత్తాన్ని ఏరువ పెదరాయపురెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఆందోళన రెడ్డి గారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు బొమ్మిన శివమణి నాయుడు గారు, మంజునాథ్ నాయుడు గారు, కారంపూడి. ఓకే సార్, మూడు కన్సలేషన్ బహుమతులు చెప్పేస్తున్నా, ఉన్నారు. కన్సలేషన్ బహుమతి అంబటి ఆంజనేయులు గారు, జట్టిపాలెం. అంబటి ఆంజనేయులు గారు, జట్టిపాలెం.
దారం శ్రీలత గారు కొరగలు, నల్లూరి నరసింహారావు గారు, నల్లూరి నరసింహారావు గారు అప్పాపురం, కొరగల్లు అప్పాపురం ఉంచేసేయండి. పాళెం వెంకటేశ్వర్లు గారు బ్రహ్మట్లపాలెం. రావాలి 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 రావాలి, లేకపోతే ట్యాక్స్ వేస్తారు మీకు మర్రిరెడ్డి గారు. ఓకేనండి, కన్సలేషన్ ఒకటి ఉంది మన దగ్గర, ఫోన్ పే చేద్దాం వాళ్ళు రాకపోతే.
రేపు ఉదయం ఎనిమిదిన్నరకి డ్రాలో కలుద్దామండి. కలుద్దామండి.